వైద్య రంగంలో మరో అద్భుతం ఆవిష్కృతమైంది. ఆర్టిఫీషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో గుండె సంబంధిత వ్యాధులను అత్యంత వేగంగా కనిపెట్టగలిగే సాధనాన్ని అభివృద్ధి చేశాడు ఓ కుర్రాడు. ఆంధ్రప్రదేశ్కు చెందిన సిద్ధార్థ నంద్యాల అమెరికాలో అనేక పరిశోధనల అనంతరం ఈ యాప్ను తీర్చిదిద్దాడు. ఇదిప్పుడు వైద్య రంగంలో సంచలనం సృష్టిస్తోంది. సిద్ధార్థ నంద్యాల వయసు పద్నాలుగేళ్లు. అయితే ఆర్టిఫీషియల్ ఇంటెలిజెన్స్ పై అపారమైన పట్టుంది. ఈ రంగంలో ఒరాకిల్, ఆర్మ్ సంస్థల నుంచి సర్టిఫికెట్లు కూడా సంపాదించాడు. డల్లాస్లో నివసిస్తున్న సిద్ధార్థ్ సర్కాడియన్ ఏఐ పేరుతో ఓ యాప్ను రూపొందించారు. ఇది కొన్ని సెకన్ల వ్యవధిలోనే గుండె సంబంధిత సమస్యలను గుర్తిస్తుంది. సాధారణంగా గుండె జబ్బుల నిర్ధారణకు E C G, echo, treadmill test, C T scan, angiogram లాంటివి చేస్తుంటారు. ఇవి పూర్తయి ఫలితాలు రావడానికి సమయం పడుతుంది. కానీ సిద్ధార్థ్ రూపొందించిన యాప్ ద్వారా కేవలం ఏడు సెకన్లలోనే గుండె జబ్బులను పసిగట్టొచ్చు.